మీర్పేట్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా మహేశ్వరం శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో కార్నర్ మీటింగ్ నంది హిల్స్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదని, గతంలో లాగే పార్టీ పెద్దలు ఎవరిని అభ్యర్థులుగా నిలబెట్టినా గెలిపించుకునే బాధ్యత తమపై ఉందని, కాసాని జ్ఞానేశ్వర్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు గుర్తుంచుకున్నారని, రాబో ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
టికెట్ అనౌన్స్ చేసినాక ఏదైతే నమ్మక ద్రోహం చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళకు ఒక లెసన్ టీచ్ చేయాలనే ఆలోచన ఇటు పార్టీ క్యాడర్కి కానీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ ప్రజలు కానీ ఆలోచిస్తున్న సందర్భంలో ఒక మంచి వ్యక్తిని కాసాని జ్ఞానేశ్వర్ గారిని పంపించున్నారు. తప్పకుండా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించడానికి ఇప్పటికే ప్రజలందరూ డిసైడ్ చేసుకున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి వచ్చి నిన్న మాట్లాడుతున్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి వచ్చి నియోజకవర్గానికి నిధులు ఇస్తానని మాట్లాడాల్సింది పోయి ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంది నేను నిధులు ఇవ్వలేనని స్ఫురించే విధంగా మాట్లాడడం జరిగింది. నిన్న మాట్లాడుతూ లక్ష్మారెడ్డి చేతిలో ఏదో త్రుటిలో తప్పించుకున్న కొంచెంలో తప్పించుకొని నేను గెలిచిన అన్నట్టు మాట్లాడున్నారు. కానీ ఒకటి గమనించలేరు రేవంత్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారికి నాకు అరవై వేల ఓట్ల తేడా, మీరు ఆరు ఓట్ల తేడాతో గెలిచిన అనుకుంటున్నారేమో, అరవై వేల ఓట్ల తేడా. దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. ప్రజలకి, ఇక్కడున్న ప్రజలకి నా మీద ఉన్న నమ్మకం, విశ్వాసానికి అదొకటి తార్కాణమని మరొకసారి మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇంకొక మాట కూడా మీరు అన్నారు నిన్న, సబితమ్మ పొద్దున కారు గుర్తుకేమని రాత్రి కమలం గుర్తుకేమని చెప్తుందని ఒక మాట మాట్లాడున్నారు. ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నప్పుడు దాని వెనకాల అర్థాలను కూడా ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు ఒక ఆడబిడ్డను పట్టుకొని పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట మాట్లాడుతుందని అనొచ్చా? ఒక్కసారి ఆలోచించండి. ఇదే కాదు, తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ గమనిస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, మహిళల్ని ఏ విధంగా కించపడుతున్నారు కించపరుస్తున్నారు. మొన్న డీకే అరుణ గారితో మాట్లాడుతూ
పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్స్ లోపల పెద్ద ఎత్తున మహిళలతో కూడుకున్నటువంటి సమాజం లోపల మంచి జరగాలన్న ఉద్దేశంతో ఎన్నికలు ఎంతో దూరం లేవు, పన్నెండు రోజులు ఉంది. తప్పకుండా ఉదయంలోనే లేచి పదమూడో తారీఖు ఉదయంనే మరి అందరూ మీతో పాటు కార్యకర్తలతో పాటు పబ్లిక్ని తీసుకెళ్ళి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.